హలో నమస్తే ఆహార ప్రియులకి స్వాగతం సుస్వాగతం. ఫెస్టివల్, వ్రతం, పూజ ఏదైనా సరే మన ఫస్ట్ ప్రిఫరెన్స్ ఐటమ్ పులిహోర. చాలా వెరైటీస్ ఆఫ్ పులిహోర చేయడానికి మనం యూస్ చేసేది చింతపండు గుజ్జు. ఈ చింతపండు గుజ్జు రెడీగా ఉంటే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో మనం చింతపండు గుజ్జు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఒక బౌల్ చింతపండు తీసుకొని అందులో పొట్టు విత్తనాలు తీసి క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకుని స్టవ్ మీద ఉంచి ఒక గ్లాస్ వాటర్ పోసి బాగా మరగనివ్వాలి. ఇలా మరుగుతున్న వాటర్లో చింతపండుని యాడ్ చేయాలి. ఒక స్పూను సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ చింతపండుని వాటర్లో ఉడకనివ్వాలి. స్టవ్ ఆఫ్ చేసి చింతపండుని ఆరనివ్వాలి. చల్లారిన చింతపండుని మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. బాగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చింతపండు గుజ్జు రెడీ అయిపోయింది. గ్లాస్ జార్లో ఉంచి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజులు ఫ్రెష్గా ఉంటుంది, నిల్వ కూడా ఉంటుంది. పప్పు, పులుసు, గుజ్జు కూరల్లో కూడా మనం ఎక్కువగా చింతపండుని యూస్ చేస్తాం. ఇలా చింతపండు గుజ్జు రెడీగా ఉంటే 5 మినిట్స్లో పులిహోర రెడీ. పిల్లలకి హడావిడిగా బాక్స్ పెట్టాలన్నా, దేవుడికి నైవేద్యంలా పులిహోర త్వరగా చేయాలనుకున్నా సరే చింతపండు గుజ్జు ఉంటే చాలా టైం సేవ్ అవుతుంది. చింతపండు గుజ్జు రెడీగా పెట్టుకోండి, చాలా టైం సేవ్ చేసుకోండి.